రేపు చాలా మంచి రోజు, చాలా చక్కటి రోజు. అష్టమి రోజు తులసి మొక్కపై దీనిని చల్లండి చాలు, మీ కష్టాలు కన్నీళ్లు పోతాయి. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. 24 గంటల్లో మీ జాతకం మారిపోతుంది. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ధన లాభం కలుగుతుంది. ధన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. నార్మల్గా అందరి ఇళ్లలో తులసి చెట్టు ఉంటుంది. తులసి చెట్టును అందరూ పవిత్రంగా భావించి పూజలు చేస్తారు, పూజిస్తారు. తులసి చెట్టును ఇంటి దగ్గర పెంచుకోవటం వలన ఎటువంటి చెడు శక్తులు కూడా ఇంట్లోకి రాకుండా ఉంటాయి. అంతేకాదు, తులసి చెట్టును ఇంట్లో ఎవరు పెంచుతారో ఆ ఇంట్లోని వారు ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉండగలుగుతారు. తక్కువ కష్టాలు వస్తాయి. అంతేకాదు, తులసి చెట్టును ఇంటి దగ్గర పెంచడం వలన ఇంట్లోని వారికి భక్తి అనేది పెరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఇంటి దగ్గర ఒక తులసి మొక్కను పెంచండి. మీరు పూజలు చేసినా చేయకపోయినా ఒక తులసి మొక్కను ఇంటి దగ్గర పెంచండి. ఒకటి కన్నా ఎక్కువ తులసి మొక్కలను అయినా సరే పెంచవచ్చు. ఎందుకంటే తులసికి మన కష్టాలను కన్నీళ్లను తొలగించే అద్భుతమైన శక్తులు ఉన్నాయి. మన జీవితాన్ని మార్చేసే శక్తి ఉంది. కష్టాలను కన్నీళ్లను తొలగించే అపురూపమైన శక్తులు తులసి మొక్కకు ఉన్నాయి. కనుక రేపు అష్టమి రోజు ఇంట్లో తులసి చెట్టు ఉన్నవారు ఆ తులసి చెట్టు మీద ఇది చల్లండి. మీ కష్టాలు కన్నీళ్లు పోతాయి. 24 గంటల్లో మీ జాతకం మారిపోతుంది. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సర్వ దరిద్రాలు పోతాయి. అన్ని రకాల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ జీవితం మారిపోతుంది. జాతక దోషాలు పోతాయి. చాలా బాగా కలిసి వస్తుంది. మరి ఇంతకీ ఈ అష్టమి రోజున తులసి చెట్టు మీద ఏం చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. అష్టమి అనేది చాలా గొప్పది. అష్టమి రోజు ఎటువంటి పరిహారాలు చేసినా 100కు 100% ఫలితాలు అయితే వస్తాయి. ముఖ్యంగా ఎవరైతే కష్టాలతో కన్నీళ్లతో బాధలు పడుతున్నారో వారు ఈ అష్టమి రోజు ఉదయం సూర్యోదయ సమయంలో కానీ లేదా సూర్యాస్తమయ సమయంలో కానీ చక్కగా ఒక గాజు గ్లాసును లేదా స్టీలు గ్లాసును లేదా రాగి గ్లాసును తీసుకోండి. మీకు ఏ గ్లాసు అందుబాటులో ఉంటే ఆ గ్లాసును తీసుకొని దానిలో మంచి నీటిని పోయండి. మీరు త్రాగే నీటిని పోయండి. సగానికి నీళ్లు పోయండి. ఆ తరువాత ఆ నీటిలో చిటికెడు కుంకుమను కూడా వేయండి. కుంకుమ గురించి అందరికీ తెలుసు. కుంకుమ చాలా శక్తివంతమైనది. అష్టమి రోజు కుంకుమకు అతీత శక్తులు మరింతగా పెరుగుతాయి.
మన కష్టాలను తీర్చే శక్తి కుంకుమకు ఉంటుంది కనుక చిటికెడు కుంకుమను నీటిలో వేయండి. తర్వాత నీటిలోనే కొన్ని ఆవాలను కూడా వేయండి. మన వంటగదిలో ఆవాలు వాడుతారు కదా, ఆవాలను ఒక అర స్పూన్ తీసుకొని నీటిలో కలపండి. ఎందుకంటే ఆవాలకు చెడును తొలగించే శక్తి ఉంటుంది, అష్టైశ్వర్యాలను ఆకర్షించే పవర్ ఉంటుంది కనుక ఆవాలను వేసేసి చిటికెడు పచ్చ కర్పూరాన్ని కూడా వేయండి, లేదా మామూలు కర్పూరాన్ని కూడా వేయండి. కర్పూరం గురించి అందరికీ తెలుసు. కర్పూరం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. కర్పూరం వేయటం వలన ధనం ఆకర్షించబడుతుంది. ఇక చివరిలో చిటికెడు ధనియాల పొడిని కూడా ఈ నీటిలోనే వేయండి. ఎందుకంటే ధనియాల పొడి వలన జాతకాలు మారిపోతాయి, జీవితాలు మారిపోతాయి, దోషాలు పోతాయి. ఇలా ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసేసి తర్వాత నీటిని తీసుకుని వెళ్ళి తులసి చెట్టు మీద చల్లండి. అంటే ఆకుల మీద, కొమ్మల మీద చల్లండి. మొత్తం నీటినంతటినీ కూడా చల్లేసి, అమ్మ తులసమ్మ, మాకు ఉన్న కష్టాలు కన్నీళ్లు తీరి మేము కూడా అందరిలాగా ఆనందంగా జీవించేలా చూడు తల్లి అని మనస్ఫూర్తిగా మీ కోరికను తులసి చెట్టుకు చెప్పుకొని ఆ తర్వాత ఇంట్లోకి వెళ్ళిపోండి. ఈరోజు ఇలా ఈ చిన్న పరిహారం చేసుకుంటే ఎంత పెద్ద కష్టాలు ఉన్నా తీరిపోతాయి. 24 గంటల్లో ఫలితం వస్తుంది. కన్నీళ్లు కష్టాలు పోయి ధన ద్వారాలు తెరుచుకుని వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. కనుక అందరూ కూడా అష్టమి రోజు తులసి మొక్క మీద దీనిని చల్లి కష్టాలను తొలగించుకొని లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొందండి. రేపు బుధవారం అష్టమి, చాలా పవిత్రమైన రోజు, శక్తివంతమైన రోజు, పవర్ఫుల్ డే, గణపతికి ఎంతో ఇష్టమైన రోజు. బుధవారం అష్టమి తిథి కలిసి వస్తే దానిని ఆ రోజు బుధాష్టమి యోగం ఉందని అంటారు. ఇలాంటి యోగం మళ్ళీ మళ్ళీ రాదు, చాలా అరుదుగా వస్తుంది. అయితే ఈ బుధాష్టమి యోగం ఉన్న రోజున ఎలాగైనా సరే ఈ ఒక్క వస్తువును కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, వినాయకుడి అనుగ్రహం కలుగుతుంది. శుభవార్తలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ధనం వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ధన సమస్యలు పోతాయి. ధనానికి అసలు లోటు అనేది రాదు. అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. కావలసినంత ఐశ్వర్యం వస్తుంది. కాబట్టి బుధాష్టమి రోజున మర్చిపోకుండా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. బుధాష్టమి రోజు ఈ వస్తువులను కొని తెచ్చుకుంటే పట్టిందల్లా బంగారం అవుతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది.
బుధుడి అనుగ్రహంతో మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఎల్లప్పుడూ సంతోషంగా ఉండగలుగుతారు. మరి ఇంతకీ బుధాష్టమి రోజు కొని ఇంటికి తెచ్చుకోవలసిన ఆ వస్తువు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాం. budhavaram అష్టమి కలిసి రావటం చాలా విశేషం. ఇలా బుధాష్టమి యోగమున్న రోజున పచ్చటి రంగులో ఉండే ఫ్రెష్ యాలక్కులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, చాలా మంచిది. ఆల్రెడీ ఇంట్లో యాలకులు ఉన్నా పర్వాలేదు, ఈరోజు ఒక 5 లేదా 10 రూపాయలు పెట్టి చిన్న యాలకుల ప్యాకెట్ను అయినా సరే కొని ఇంటికి తెచ్చుకోండి. ఈ యాలకులు బుధుడికి సంకేతం. ఈరోజు తిథి, వార, నక్షత్రం బాగుంది కాబట్టి యాలకులను కొని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది, నవగ్రహాల అనుగ్రహం కలుగుతుంది, వినాయకుడి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఎందుకంటే యాలకులు చాలా విశేషమైనవి, మంచి సువాసనను కలిగి ఉంటాయి. దేవతలకు యాలకులు అంటే ఎంతో ఇష్టం. అందుకే దేవతలకు పెట్టే ప్రసాదాలలో యాలకులను వాడుతూ ఉంటారు. బుధాష్టమి రోజున ఏ సమయంలో అయినా సరే చిన్న యాలకుల ప్యాకెట్ను అయినా సరే కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, సకల ఐశ్వర్యాలు లభిస్తాయి, మీ కష్టాలు పోతాయి, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే ఈరోజు గణపతికి దీపారాధన చేసి పెసరపప్పుతో చేసిన ఏదో ఒక స్వీట్ను నివేదన చేసి ఆ ప్రసాదాన్ని అందరూ తింటే మంచిది. కాబట్టి బుధాష్టమి రోజు అందరూ కూడా ఈ పనులు చేసి శుభ ఫలితాలను పొందండి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.